మహాపరిశుద్ధమైన తండ్రి, మహోన్నతమైన దేవ, ఇదిగో మా అందరితో మీరు మాట్లాడండి అయ్యా. అయా సూటిగా తేటగా మాట్లాడండి అయ్యా. అయ్యా రెండంచులు కలిగిన నీ ఖడ్గముతో మీరు మాతో మాట్లాడండి ప్రభా. అయ్యా వినగలిగిన మనసులు, గ్రహించగలిగిన చెవులు మాకు దయచేయండి అయ్యా. హృదయంలో భద్రపరుచుకుని తండ్రి హృదయాన్ని మాకు దయచేయండి ప్రభా. అయ్యా మా చుట్టుపక్కల ఉన్న దుష్టుని తండ్రి యేసునామములో తండ్రి మీరే కొట్టివేయమని అడుగుచున్నాను ప్రభా. అయ్యా సాతాను యొక్క శక్తులన్నింటిలో యేసునామములో బంధిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి దేవా, ఇదిగో ఇక్కడ నిలబడుచున్న నేను వ్యర్థుని దుర్మార్గునయ్యా. అయ్యా నన్ను నీ సిలువ చోటన మరుగుపరుచుకుని ప్రభా. అయ్యా ఇక్కడ కూడొచ్చిన నీ బిడ్డలందరితో ప్రభా వారి హృదయంలో తేటగా మీరు మాట్లాడమని, నీ వాక్కు శక్తిని వారికి వినిపించమని నా ప్రభువును నా రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం కన్న తండ్రి, ఆమేన్. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో కూడి వచ్చిన మీ అందరు కూడా నా హృదయపూర్వక వందనాలు. Praise Lord. అందరికి ప్రైజ్ లార్డ్. చాలా సంతోషం మీరు అందరూ మరి రావటం. నిజంగా దేవుని యొక్క కృప, దేవుని యొక్క కనికరము, మరి మీరు మా మధ్యకి రావటము దేవుని యొక్క మహాప్రేమ. మరి నిజంగా ఇది దేవుని యొక్క సంకల్పం, ఆయన కృప. మీరందరూ మరి ఈ సమయంలో వచ్చినందుకు మరొకసారి ప్రతి వారికి కూడా పేరు పేరున praise Lord, praise Lord, praise Lord, hallelujah. దేవుని యొక్క వాక్యంలోకి ఈ రోజు నా అంశము ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనం నుంచి నాలుగవ వచనం వరకు. ఈ రోజు నా అంశము విశ్వాస జీవితంలో ముందుకు వెళ్తున్న మనం అందరికి కూడా ప్రకటన గ్రంథం అనేది ముగింపు. ప్రకటన అనేది మన జీవితానికి, ఈ లైఫ్ స్టైల్ కి కూడా, ఎందుకంటే విశ్వాసిగా బ్రతుకుతున్న వారందరికి కూడా ఊరటనిచ్చేది ఏంటంటే ప్రకటన గ్రంథం. ఆ ప్రకటన గ్రంథంలో దేవుడు మూడవ సంఘముతో మాట్లాడుతున్నాడు. ఆ సంఘముతో నీ విశ్వాసమును నువ్వు జాగ్రత్తగా కాపాడుకోకపోతే, ఈ రోజు నా అంశము, నీ విశ్వాసము నువ్వు జాగ్రత్తగా కాపాడుకోకపోతే నువ్వు నరకానికి వెళ్తావు. ఏంటిది కాపాడుకోకపోతే? విశ్వాసం. ఈ విశ్వాస జీవితంలో మన విశ్వాసం మనం కాపాడుకోకపోతే, మన విశ్వాసాన్ని మనము దేవుడితో పాటు ఉంచకపోతే, దేవుడితో పాటు ఆ విశ్వాసాన్ని నిలపకపోతే, ఈ రోజు యేసు ప్రభుని నమ్మి యేసు ప్రభుని అనుసరిస్తూ ఈ లోకంలో బ్రతకాలి అంటే, ఈ లోకంలో చలించాలి అంటే అసలు దేవుడు అంటే ఎవరో మనకు తెలియాలి. దేవుడు అంటే తెలియకుండా దేవుణ్ణి ఆరాధించలేం. దేవుడంటే తెలియకుండా దేవుణ్ణి ఒక మాట అడగలేం. దేవుడంటే ఎవరో తెలియకుండా దేవుడితో కలిసి నడవలేం. ఎందుకంటే ఈ లోకంలో హైందవులందరూ కూడా మనల్ని హేళన చేస్తారు. అవునా? ఏమంటారు? యేసు ప్రభుని హేళన చేస్తారు. ఏమంటారు తెలుసా? ఆయన్ని మాలా మాది కూడా దేవుడు అంటారు.
ఏం పేరు పెట్టారు ఆయనకి? మాలా మాదిగోడికి దేవుడు అన్నాడు. కానీ యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చేటప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, సర్వలోకానికి నేను రక్షకుడిని అన్నాడు. అవునా? ఈ రోజు ఆ సర్వలోకానికి రక్షకుడైన దేవుని దగ్గరికి నువ్వు నడిపింపబడాలంటే, ఆ దేవుణ్ణి కలిగి నడవాలి అంటే ఆ దేవుడు ఎవరో నీకు తెలియాలి. ఆ దేవుడు నీకు తెలియకుండా ఆ దేవుళ్ళో నువ్వు జీవించలేవు, ఆ దేవుడితో నువ్వు నడవలేవు, ఆ దేవుడితో బ్రతకలేవు, ఆ దేవుడితో కలిసి జీవితంలో ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళలేవు. నువ్వు ముందుకు వెళ్ళాలి అంటే దేవుడితో కలిసి నిలబడటం నువ్వు మొదలు పెట్టాలి. ఆయనతో కలిసి నడవటం నువ్వు మొదలు పెట్టినప్పుడు, ఆయనతో కలిసి నువ్వు జీవించడం మొదలు పెట్టినప్పుడే ఆయన ఎవరో నీకు తెలుసు. ఆయన నీకు తెలియకుండా నువ్వు ఎప్పుడు కూడా, ఒకసారి మీరు తీయండి అదే విధంగా ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయం.
Hey there. Subscribe to my channel. And also press this.
అయిన రెండంచులు కలిగిన ఖడ్గ చోళము కలిగిన ఏంటిదంట? ఖడ్గము గలవాడు. ఈ రోజు నువ్వు నేను ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? రోషమైన ఖడ్గము ఎటు కోస్తే అటు తెగిద్ది. మీరు ఎప్పుడైనా నైఫ్ చూసారా? రెండు సైడ్లు ఉన్న నైఫ్ చూసారా? ఒక్క సైడ్ ఉన్న నైఫ్ కాదు, రెండు సైడ్లు ఉన్న నైఫ్. అది దేనికి వాడతారో తెలుసా? మనిషిని చంపడానికి వాడతారు. అది రెండు సైడ్లు పొదను ఉంటుంది, ఇటు సైడ్ పొదను ఉంటుంది, ఇటు సైడ్ పొదను ఉంటుంది. అది ఎటు పొడిచినా కూడా లోపల ఉన్న పేగుల్ని ఖచ్చితంగా చీల్చుకొని బయటికి రావాలి. మరి ఈరోజు పరిశుద్ధమైన దేవుడు అంత సత్యమైన వాడు ఉన్నాడు. ఆయన ఎలాంటి వాడో తెలుసా? రెండంచులు కలిగిన ఖడ్గము వంటి వాడు. ఇటు కావాలంటే ఇటు తెగుతాడు, ఇటు కావాలంటే ఇటు తెగుతాడు. నువ్వు ఈ రోజు పాపంలో ఉన్నావా? ఆ పాపములో లేవనెత్తడానికి ఆయన దేవుడిగా ఉన్నాడు. ఈ రోజు నువ్వు పరిశుద్ధతలో ఉన్నావా? ఆ పరిశుద్ధతలో నుంచి ఉన్నతమైన పరలోకానికి చేర్చడం ఆయన దేవుడే ఉన్నాడు. ఈ రోజు నువ్వెవరైనా కావచ్చు, నీ బ్రతుకు ఏదైనా కావచ్చు. ఈ రోజు మన పిల్లలు బ్రతుకుతున్నారంటే, ఆ పిల్లలు జీవించాలంటే, ఆ పిల్లలు చలించాలంటే మన మార్గమే, మన లైఫ్ స్టైల్ ఒక మాదిరిగా ఉండాలి. యేసుక్రీస్తు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో బ్రతికినప్పుడు మనకు మాదిరి చూపించాడు. ఎందుకో తెలుసా? మీకు ఒక్క మాట నేను జాగ్రత్తగా చూత వినండి. మనిషి అయిన వాడు ఎప్పుడు దేవుడు కాలేడు. మనిషిగా ఉన్నవాడు ఎప్పుడు దేవుడు కాలేడు. కానీ దేవుడు అయిన వాడు మనిషి రూపాన్ని ఎత్తగలడు. ఎందుకోసమో తెలుసా? వాక్యం ఎలా అంటుంది? దేవుడు అయింది తన్ను తను తగ్గించుకుని ఈ లోకానికి వచ్చాడంట. ఎవరి శరీరాన్ని ధరించాడు తెలుసా? మానవ శరీరాన్ని. ఎందుకంటే అది దేవుడికి ఒక్కడికే సాధ్యం, నరులు ఎవరికి సాధ్యం కాదు. నరులు ఎవరు దేవుడు కాలేరు. దేవుడు ఒక్కరే నరులు కాగలడు. ఆయనే మరలా తిరిగి ఆయన రూపానికి వెళ్ళగలడు. ఎందుకంటే అది ఆయనకు ఒక్కడికి మాత్రమే సాధ్యం. ఈ రోజు నువ్వు నేను కలిగి ఉన్న దేవుడు ఎవరో తెలుసా? ఆయన దేవుడైంది నరుడు రూపమెత్తిన సాక్షాత్తు దేవాతి దేవుడు. ఆయన పరిశుద్ధమైన దేవుడు, ఆయన వాక్యం ఎరిగిన దేవుడు, వాక్యానుసారంగా నడిచిన దేవుడు ఈ లోకంలో.
హల్లెలూయా. నా సహోదరి సహోదరులు, మీరు ఎవరైనా కావచ్చమ్మా, ఈ రోజు వాక్యం మీద ఆనుకుంటే ఆ వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గం. తాగేవాడు తాగుబోతై ఉన్నాడు, తిరిగేవాడు తిరిగిపోతే ఉన్నాడు, పాపం చేసేవాడు ఇంకా పాపం చేస్తున్నాడు. యేసు ప్రభు ఎక్కడికి వచ్చాడో తెలుసా? మనం ఎక్కడైతే పాపం చేస్తున్నామో ఆ పాపం అనే స్థలానికి వచ్చాడు. ఆ పాపం అనే స్థలానికి సాక్షాత్తు దేవాది దేవుడే నడిపింపబడ్డాడు. ఈ రోజు దేవుని కళ్ళ ఎదుట ఏది మూచి ఉంచలేవు, దేవుని కళ్ళ ఎదుట ఏది దాగబడదు. ఎందుకోసమో తెలుసా? చిన్నపిల్లలు తెలియకుండానే నా చిన్నతనములో నేను ఐదో తరగతి చదువుతున్నప్పుడు నా పక్కనున్న వాడిది పెన్సిల్ దొంగతనం చేశాను. ఎందుకో తెలుసా? వాడు యూరిన్కి పాస్కెళ్ళాడు. వాడు పాస్కెళ్ళాడు, ఆ పెన్సిల్ బుక్ పైన కనబడుతుంది. నేనేం చేశానో తెలుసా? పెన్సిల్ దొంగతనం చేశా. ఎందుకు? ఎవరు చూడట్లేదు కదా, నా పక్కన ఉన్న వాళ్ళు ఆడుకుంటున్నారు, నేను ఒక్కనే అక్కడ ఉన్నా. ఆ పెన్సిల్ నాకు దేనికో దానికి పనికి వస్తుందని నాకు ఒక ఆలోచన ఉంది. కానీ ఆ పెన్సిల్ దొంగతనం చేస్తున్నానని నాకు తెలియదు. ఈరోజు పాపం చేసేవాళ్ళు కూడా అలానే ఉన్నారు. మీరు ఎప్పుడన్నా డ్రైనేజీ పక్కన గృహాలు వేసుకుని ఉండేవారిని చూడండి, ఆ వాసన వారికి అలవాటే. తాగేవాడికి తాగుడు ఇంకా అది అలవాటు, తిరిగేవాడికి తిరుగుడు తిరుగుడు అలవాటు, మురికాలువల పక్కన ఉండేవాడికి అది ఆ శ్వాస, ఆ వాసన నువ్వు ఫస్ట్ టైం వెళ్తే అది నీకు వాసనగా ఉంటది. వారికి ఎలా ఉంటుందో తెలుసా? సువాసనగా ఉంటది. ఎందుకో తెలుసా? వాడు పీల్చుకొని పీల్చుకొని వాడి బాడీ అలవాటు అయిపోయింది. ఈరోజు యేసుక్రీస్తుతో నడవలేక పాపంలో ఉండిపోయిన వారు బ్రతుకంతా అలానే ఉంది. అయితే ఇదే రక్షణ దినం. ఆ పాపములోంచి బయటికి రావడానికి ఈ రోజు దేవుడు నీకు నాకు ఒక అవకాశం ఇస్తున్నాడు. నువ్వు ఎక్కడ పడిపోయావో అక్కడి నుంచి లేవనెత్తడానికి ప్రభు వచ్చాడు. ఆయన రెండంచులు కలిగిన ఖడ్గమై నీ దగ్గరికి నా దగ్గరికి నడిపింపబడ్డాడు. ఆయన సాక్షాత్ పరిశుద్ధమైన దేవుడు. ఈరోజు నువ్వు నేను ఆరాధిస్తున్న వాడు పరిశుద్ధమైన దేవుడు మొట్టమొదటిగా. ఆయన పరిశుద్ధుడు కాబట్టి నువ్వు చేసే ప్రతి ప్రార్థన ఆయన ఆలకిస్తున్నాడు. దావీదు పాపములో ఉన్నప్పుడు ఎవరు వచ్చారు? దేవుడు వచ్చాడు. నాతాను ప్రవక్త ద్వారా వార్త పంపించినప్పుడు ఆయన దగ్గరికి నాతాను వచ్చినప్పుడు ఆ నాతాను నీలో ఈ పాపం ఉందయ్యా అన్నప్పుడు దావీదు దేవుని ఎదుట సాష్టాంగపడ్డాడు. ఎందుకోసమో తెలుసా? పాపంలో ఉన్నాడు కదా, పాపమని తెలియదు. ఈరోజు మనం ఎవరైనా కావచ్చు, మన బ్రతికేదైనా కావచ్చు, మన విశ్వాస జీవితంలో మనం స్థిరంగా నిలబడాలి అంటే మొట్టమొదటిగా దేవుడు ఎవరో మనకి తెలుసుకోవాలి.
మన దేవుడు పరిశుద్ధుడు, మన దేవుడు పాపము లేనివాడు, మన దేవుడు ప్రతి మొరను ఆలకించేవాడు, ప్రతి పాపిని పరిశుద్ధుడిగా చేర్చేవాడు. మన దేవుడు ప్రతి పాపికి నిత్యమైన రాజ్యమును, పరిశుద్ధమైన రాజ్యమును ఇవ్వటానికి సమర్థుడైన ఆ పాపిని మొట్టమొదటిగా ఆయన పరిశుద్ధుడిగా మారుస్తాడు. ఎందుకోసమో తెలుసా? మీరు చదవండి ఒక్కసారి కీర్తన గ్రంథము, కీర్తన గ్రంథము నూట నలభై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం, నూట నలభై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం.
నడుపుటకును వారి చేతిలో రెండంచులుగా ఖడ్గమున్నది.
ఆ వారి చేతిలో రెండంచులు కలిగిన ఖడ్గం ఉంది. అదే విధంగా చాలక్క, అదే విధంగా మరి హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం, హెబ్రీయులు నాలుగు పన్నెండు. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు కలిగా ఆ వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మోరుగులను ఆ
దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గం కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
దూరుచు ఆ ఆ ఆలోచనలను శోధించుతున్నది. చాలమ్మా. వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గము. ఈ రోజు ఈ వాక్యము దేవుడై ఉన్నాడు. ఆయన ఎక్కడికి వెళ్తాడు తెలుసా? తాగుబోతు హృదయములకు వెళ్తాడు, తిరుగుబోతు హృదయములకు వెళ్తాడు, పాపము చేసేవాడు హృదయములకు వెళ్తాడు. అరే నువ్వు పాపం చేస్తున్నావురా, ఇలా తడుతూ ఉంటాడు. ఈ డోరు తీస్తే లోపలికి వస్తాడు, ఈ డోరు తీయకపోతే ఆయన ఎప్పుడు రాడు. ఎందుకో తెలుసా? వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గం. ఆ రెండంచులు కలిగిన ఖడ్గము వంటి దేవుడు ఈ రోజు నీతో నాతో ఉన్నాడు. ఆయన నీ ప్రతి పాపమును కొట్టివేయడానికి ఆయన దేవుడై ఉన్నాడు. నీ ప్రతి శాపమును కొట్టివేయడానికి దేవుడై ఉన్నాడు. నిన్ను ఎక్కడ పడి ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో, నువ్వు ఏ రోజు ఏ స్థితిలో పడిపోయావో ఆ స్థితి నుంచి నిన్ను పరలోక రాజ్యానికి పరిచయం చేసే దేవుడిగా ఉన్నాడమ్మా. అలా నువ్వు నేను మారుతావా? ఈరోజు ఆ దేవుడు నువ్వు కలిగి ఉన్నావా? ఆ దేవుణ్ణి నన్ను ఆరాధిస్తుంది, ఆ దేవుణ్ణి నన్ను స్తుతిస్తుంది. ఈరోజు చాలా మంది పిల్లలు చదువుకునేటప్పుడు వారి చదువుల్లో చదువుకునేటప్పుడు గట్టిగా చదువుకోవాలి. ఎందుకోసమో తెలుసా? పక్క వారి మీద పోటీ పడుతూ చదవాలి. ఆ వారి మీద పోటీ పడుతూ చదువుతున్నప్పుడే మనం ఉన్నతమైన మార్కుల్ని పొందుకోగలం. అవునా? వారి మీద పోటీ పడుతూ చదవలేదనుకో, మనం ఎప్పుడు కూడా మట్టి తిన్న పాము వలె ఉంటాం. ఎప్పుడన్నా పాము పింజర చూసారా? మట్టి తిన్న పామును చూసారా? నేనైతే ఒక రెండు సార్లు చూసాను. అది మట్టి తిందనుకో కదలలేక మెదలలేక అసలు మనం అనుకుంటా అది చచ్చిపోయింది అనుకుంటాం, కానీ అది చచ్చిపోయి ఉండదు, మంచిగా బ్రతికే ఉండదు.
ఈరోజు చాలా మంది అలానే ఉన్నారు, మట్టి తిన్న పాము వలె ఉన్నారు. పిల్లలు ఎలా చదవాలో తెలుసా? ఖడ్గం వలె చదవాలి. దూరిపోయిన ఖడ్గం వలె క్రైస్తవుడిగా నువ్వు నేను ఉండాలమ్మా. క్రైస్తవ జీవితంలో ఈ బైబిల్ పట్టుకొని నడుస్తున్నప్పుడు, ఈ బైబిల్ పట్టుకొని మనం బ్రతుకుతున్నప్పుడు ఎలా ఉండాలో తెలుసా? ప్రతి పాపము మన నుంచి దూచుకొని వెళ్ళిపోవాలి. ప్రతి పాపం నుంచి పరిశుద్ధమైన జీవితంలోకి వెళ్ళాలి. ఎందుకంటే సముద్రంలో ఉన్న చేప ఉప్పులో బ్రతికిన దానిలో ఉప్పు ఎప్పటికీ ఉండదు. మీరు ఉప్పు చేపలు ఎప్పుడన్నా తిన్నారా? తిన్నారా? అవి ఉప్పుగా ఉంటాయిగా. మీకు ఎప్పుడైనా క్వశ్చన్ వచ్చిందా? అవి ఉప్పుగానే ఉంటాయి, కానీ వాటిని ఏం చేస్తారో తెలుసా? బయటికి తీసుకొచ్చిన తర్వాత వాటిని ఉప్పులో ఉప్పు చల్లుతారు వాటి పైన. అవి ఉప్పు చేపలు కాదు, అవి చప్పటి చేపలు. మీరు ఎప్పుడన్నా కాకినాడ కానీ కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొన్ని చేపలను ఉప్పులోనే పెడతారు ప్రత్యేకంగా. కాబట్టి నా సహోదరి సహోదరులారా, నువ్వు ఎలా ఉండాలో తెలుసా? వాడి అయిన ఖడ్గము వలె ఉండాలి. ఆ వాడి అయిన ఖడ్గంగా నువ్వు మారాలి. ఆ వాడి అయిన ఖడ్గం కలిగిన దేవుణ్ణి ఆరాధించాలి. ఆయన నువ్వు పట్టుకున్నప్పుడు, ఆ నీ ఆరాధన ఆయనకి చేరినప్పుడు ఆ ఆరాధనలో ప్రతి మొర ఆయన ఆలకిస్తాడు. ఆయన ఆలకించే దేవుడు. ఈరోజు ఆయన దగ్గరికి నువ్వు వచ్చావా? అయితే నీకు ఇదే రక్షణ దినం, ఇదే రక్షణ దినం. నువ్వు ఏ జీవితంలోంచి ఈ రోజు ప్రభు యొద్దకు రాబడ్డావేమో నాకైతే తెలియదు. నేనైతే నిన్ను చూడలేదు, నీ బ్రతుకుని నేను చూడలేను. నిన్ను చూసేవాడు ఎప్పుడు కూడా దేవుడు. ఆయన నీ పై రూపమును చూడగలడు, నీ అంతరంగమును చూడగలడు. పాపం చేసేవాడు అనుకుంటాడు, నా పాపం ఎవ్వరు చూడలేరు అనుకుంటాడు. కానీ చూసేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసు ప్రభువు. ఆయన చూసే దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన పలకరించి మనతో కలిసి నడిచే దేవుడు, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనతో కూర్చునే దేవుడు. మన దేవుడు అంత గొప్పవాడు. ఆ దేవుణ్ణి నన్ను నమ్ముకుంది, ఆ దేవుణ్ణి నన్ను అనుసరిస్తుంది, ఆ దేవుణ్ణి నన్ను కీర్తిస్తుంది, ఆ దేవుణ్ణి నన్ను హెచ్చిస్తుంది. ఈరోజు ఎవరైనా కావచ్చు, ఈరోజు మొట్టమొదటి దేవుడు ఎవరో మనకు తెలియాలి. ఆ తెలిసినప్పుడే విశ్వాసము ఆయన పైన ఉంచుతాం. దేవుడు ఎవరో తెలియకుండా దేవుడి పైన విశ్వాసం ఉంచలేదు. రెండోదిగా యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఏడో వచనం, అతని మూలంగా అందరూ విశ్వసించున్నట్లు అతడు ఆ వెలుగును గురించి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చును.
అతని మూలముగా అందరూ విశ్వసించున్నట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను.
చాలమ్మా. రెండోదిగా మన విశ్వాసం గొప్పదిగా ఉండాలంటే మనం ఏమై ఉండాలి తెలుసా? సాక్షి అయి ఉండాలి.
దేని నిమిత్తం తెలుసా? మన ఇంట్లో మనం రక్షింపబడ్డామా? మన రక్షణ మన ప్రతి వారికి సాక్ష్యంగా మారాలి. నీ భార్య కావచ్చు, నీ భర్త కావచ్చు, నీ పిల్లలకు కావచ్చు, నీ చుట్టుపక్కల ఉన్న సహోదరి సహోదరులు ఎవరికైనా కావచ్చు, నీ ఫ్రెండ్స్కైనా కావచ్చు. నువ్వు రక్షింపబడ్డావా? నువ్వు రక్షణ జీవితంలో ఉన్నావా? ఈ రోజు రక్షింపబడిన జీవితంలో నువ్వు ఉన్నావా? అయితే నువ్వు ప్రతి వారికి సాక్ష్యంగా ఉండవలసిందే. ప్రతి వారికి సాక్ష్యం కలిగిన బ్రతుకులలో ఉండవలసిందే. ఎందుకో తెలుసా? దేవుడు సాక్ష్యం కలిగిన జీవితము ఈ లోకంలో జీవించాడు. యేసుక్రీస్తే మనకు మాదిరి. ఆయన సాక్ష్యమే ఈ రోజు ప్రతి పాపాన్ని క్షమించేవాడిగా మనల్ని మార్చింది. ఆయన ప్రతి వాడిని కూడా పరలోకానికి తీసుకెళ్లే సాక్ష్యం అయింది. అవునా? అయితే నువ్వు నేను ఒక సాక్షిగా బ్రతకాలి. దేనికోసం తెలుసా? వాక్యం కోసం, ప్రభు కోసం, యేసుక్రీస్తు కొరకు. ఎప్పుడైతే నువ్వు సాక్ష్యంగా బ్రతుకుతావో అప్పుడు నీ విశ్వాసం స్థిరంగా నిలబడుతుంది. నీ విశ్వాసం స్థిరంగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నావమ్మా. అటువంటి జీవితంలో నువ్వు మోటి ముందుకు వెళ్ళాలి. అదే యోహాను మూడు అదే యోహాను మూడు ముప్పై మూడులో కూడా ఇంకో మాట ఉంది చూడండమ్మా.
ఆయన సాక్ష్యము
ఆయన సాక్ష్యము అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడను మాటకు అబ్బా చాలమ్మా.
అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడను మాటకు ముద్ర వేసి ఉన్నాడు.
దేనికంట? దేనికి ముద్ర వేయబడింది?
దేవుడు సత్యవంతుడు.
దేవుడు సత్యవంతుడు కాబట్టి ఈ కంఠస్వరము జంతువులకుందా, పక్షులకుందా, లేదా పాకే పురుగులకుందా, పాములకుందా? దేనికి లేదు. మాట్లాడగలిగిన శక్తి మాట్లాడగలిగిన శక్తి ఈరోజు మనిషికి ఒక్కడికే ఉంది. ఆ మనిషిగా నువ్వు నేను పుట్టాను, ఆ మనిషిగా నువ్వు నేనున్నాను. అయితే ప్రభు నేను అంటున్నాను, నీ ప్రతి మాటకి ఆయన ముద్ర వేయబోతున్నాడు. ఎందుకంటే వాక్యం ఒక మాట అన్నది, జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే ప్రతి మాటకు లెక్క అప్ప చెప్పాలి. గుర్తుపెట్టుకోండి.